వాళ్ళు ఓటు వేయాల్సిందిగా ఈ పాత కొత్త గ్రామస్తులందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పాత కొత్త గ్రామస్తుల
జయరామన్న నాయకత్వం! జయరామన్న నాయకత్వం! చంద్రబాబు నాయకత్వం! జనసేన నాయకత్వం! బీజేపీ నాయకత్వం! మన పాత కొత్త చెరువు గ్రామానికి విచ్చేసిన మన యంగ్ డైనమిక్ టైగర్ మన గుమ్మనూరు జయరామన్నకు, హరి అన్నకు, మేడం గారికి మన యూత్ తరపున, మన పెద్ద మనుషుల తరపున, అక్క చెల్లెమ్మల తరపున స్వాగతిస్తున్నామని జయరామన్నకి తెలుపుకుంటున్నా. అన్న, మన పాత కొత్త చెరువు నుంచి మనకెంతో మందితో ఎన్నో కుటుంబాలతో సంబంధాలు ఉన్నాయి. కానీ అదే కాదు, మన ఆలూరు నియోజకవర్గానికి ఇక్కడున్న యూత్ ప్రతి ఒక్కరు 2019 ఎలక్షన్లో కష్టపడి, మీకోసం కష్టపడి, ఆ రోజుల్లో నీకోసం చిప్పగిరి మండలానికి వచ్చి ఎంతో మంది కష్టపడారన్న. ఈ రోజు వాళ్ళు నియోజకవర్గానికి మనం వచ్చినాము కాబట్టి వన్ సైడ్ వార్గా టీడీపీ తరపున నిన్ను గెలిపిస్తారని చెప్పి ఈ రోజు సభాముఖంగా తెలియజేసుకుంటానన్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, మీరు మాట ఇచ్చినారంటే మాట తప్పరనేది ప్రతి ఒక్క నాయకుడికి తెలుసన్నా. ఈ విషయంలో ఎందుకు ఈ మాట చెప్తానంటే, నేను ఏ విషయం కదా ఒక కార్యకర్తకి ఆపద వచ్చిందంటే నేనున్నానని చెప్పగల దమ్మున్న నాయకుడు గుమ్మనూరు జయరాం అని చెప్తా. ఎందుకంటే ఒక కార్యకర్తకి ఒక వ్యక్తి శత్రువు అయినాడంటే ఆ శత్రువు కూడా జయరామన్నకి, జయరామన్న కుటుంబానికి శత్రువే. అందుకోసము మీ అందరికీ ఎల్లవేళలా గుమ్మనూరు కుటుంబం ఎప్పుడు ఎంటే ఉంటుందని ఈరోజు సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నా.
తమ్ముళ్లకు, అక్కా చెల్లెళ్ళకి అందరికీ నా నమస్కారం. ఈరోజు ఇంత టైం అయినా ఇంతమంది ఇంత బ్రహ్మరథం పడుతున్నారంటే మొత్తానికి ఈ గుంతకల్ నియోజకవర్గానికి వచ్చి అదృష్టంగా భావిస్తున్నా అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కోరుకుంటున్నా.
అన్నా, నేను ఎప్పుడు గుమ్మనూరు జయరాం గుంతకల్ నియోజకవర్గానికి వస్తాడంటేనే అందరూ అన్ని గ్రామాల్లో పండగ, పండగ, పండగ చేసుకుంటున్నారు. ఎందుకంటే ఇన్ని రోజులు ఉన్న పరిపాలకులు మా కష్టాల్ని చూడలే, మమ్మల్ని ఎవరు ఆదరించే నాయకుడు లేక, అన్న, కరడుగట్టిన తెలుగుదేశం నాయకులు ఉన్నా కూడా మేము బయటికి రాలేని పరిస్థితిలో ఉన్నామన్నా అని అంటున్నారు అప్పట్లో. కానీ నేను వచ్చిన తర్వాత గుమ్మనూరు జయరాం గుంతకల్కి వస్తాడంటేనే అందరూ కూడా చైన్లతో కట్టేసిన వాళ్ళు కూడా బయటికి తెంచుకొని బయటకు వచ్చారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలుపుతున్నా. ఈ మాట ఎందుకంటే ఇప్పుడున్న ఎమ్మెల్యే ప్రతి తెలుగుదేశం కార్యకర్తల పైన కేసులు పెట్టి పోలీస్ వ్యవస్థతో ఆయన రాజ్యం ఏలి అందరూ కూడా కేసులు, ఎన్నో కేసులు పెట్టి భయభ్రాంతులు చేశాడు. అలాంటప్పుడు తెలుగుదేశం కార్యకర్తలకి సపోర్ట్ లేక ఎంతో ఇబ్బంది పడిన టైంలో నేను మన నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన ఎవరైతే ఈ ఎమ్మెల్యే కరెక్ట్ అయిన సూట్ అయిన నాయకుడు ఎవరు వస్తారని అన్ని ఏరి వేరి నన్ను ఇక్కడ పంపించడం జరిగింది. ఆయన పంపించిన టైం ఏమో కానీ ఈ గుంతకల్ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేకి దడ పుట్టింది, దడ. ఆయన ఈ పాటికే పండుకుని ఉంటాడేమో మరి. మనకి ఉత్సాహం ఇంకా ఎక్కుతుంది టైం, ఆయనకి పడుకున్నాడు. ఎందుకంటే టైం అయిపోయింది వాళ్ళకి కూడా. కాబట్టి అన్నలారా, మీరు ఏ నమ్మకాన్ని పెట్టుకొని మీరు అందరూ నా పైన ఈ ప్రేమ అనురాగాలు చూపిస్తున్నారు చూడండి. మీకు నేను ఎమ్మెల్యేగా ఒక మంత్రిగా నేను చెప్పడం లేదు. నేను 2 సార్లు ఎమ్మెల్యే, 5 సంవత్సరాలు మంత్రిగా పరిపాలించాను. కానీ నేను ఎప్పుడు కూడా మంత్రి ఎమ్మెల్యే అనే భావన నాకు లేదు. ఎప్పుడైనా కూడా నేను గుమ్మనూరు జయరాంగానే ఉంటాను, కానీ నేను ఎమ్మెల్యేగా మాత్రం నేను ఉండనని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నాను. ఎమ్మెల్యే మంత్రి అనేది శాశ్వతం కాదు. గుమ్మనూరు జయరాం మీ అన్న తమ్ముడు అనేది శాశ్వతం అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నా. ఈ పాతకొచ్చెరువులో ఏ కష్టం వచ్చినా ఏ నష్టం వచ్చినా నేను అండగా ఉంటానని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నా.
ఈరోజు ఇక్కడే పాతకొత్త చెరువుకి నీళ్ళకి ఎంతో ఇబ్బంది ఉండి రైతన్నులు ఎంతో కష్టపడ్డారు. అన్నా, మీరందరూ కూడా తెలుసు, నేను హంద్రీనీవా నీళ్లు ఆలూరుకి తీసుకుపోవాలంటే ఆలూరు బ్రాంచ్ కెనాల్ నుంచి, హంద్రీనీవా నుంచి తీసుకువెళ్ళాను. అక్కడ సస్యశ్యామలమైంది. నేను ఆలూరు బ్రాంచ్ కెనాల్కి తీసుకుపోయేటప్పుడు ఇదే ఎమ్మెల్యేలు గుమ్మనూరు జయరాం నీళ్లు తీసుకుపోతాడు, మీరేం చేస్తున్నారయ్యా ఎమ్మెల్యే అని చెప్పేసి ఈరోజు ఎంతోమంది ఎమ్మెల్యేలని హేళన చేశారు. నేను నీళ్లు తీసుకుపోతుంటే ఇదే ఎమ్మెల్యే పోలీసులు చెప్పి, అయ్యా గుమ్మనూరు జయరాం దౌర్జన్యంగా నీళ్లు తీసుకుపోతాడు, మాకి ఇది లేదని చెప్పేసి ఇంట్లో ఏడ్చుకుంటూ కూర్చున్నాడు ఈ ఎమ్మెల్యే. ఆ రోజుల్లో అది నాకి ఆలూరు తాలూకా నేను ఎమ్మెల్యేగా ఉన్నాను కాబట్టి ఆ నీళ్ళు అందించిన. ఇప్పుడు ఈ గుంతకల్ నాది, మనది. కాబట్టి మీ అందరు కూడా ఏ రైతు కూడా ఒక్క రూపాయి ఖర్చు లేకున్నట్లు తీసుకొని నీళ్ళు ఇచ్చే జవాబుదారి నాదని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నా. అక్క చెల్లెమ్మలకు కూడా ఈరోజు మన నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన పథకాలు ఇస్తుండేదానికి అక్క, మన కుటుంబంలో అన్న, నాన్న కానీ అన్న కానీ పుట్టినింటికి పోవాలంటే డబ్బులు కావాలి బస్సులకి, మరి యాత్రలకి పోవాలంటే డబ్బులు కావాలా. అలాంటప్పుడు నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన, మీరు ఇంట్లో పెద్దల్ని ఎవరు అడగద్దండి అక్క, మీ పుట్టింటికి పోవాలంటే ఫ్రీ బస్సులో వెళ్ళిపోండి అని చెప్పేసి ఈరోజు మీ అందరికీ ఫ్రీ బస్ ఇస్తున్నాడు అక్క. అదేవిధంగా అక్క వాళ్ళకి వంట చేసుకునే గ్యాస్ సిలిండర్లు, మూడు సిలిండర్లు ఫ్రీ అక్క. అదేవిధంగా మన పిల్లలు చదువుకునేదానికి అక్క, ఒక్క పిల్లవాడు చదువుకుంటే 15,000 రూపాయలు, ఒక్కరున్నా ఇద్దరున్నా నలుగురున్నా ఎంతమంది అయినా కూడా ఆ పిల్లవాళ్ళకి చదివించుకునే దానికి 15,000 రూపాయలు ఇస్తూ ఆదుకునే నాయకుడు మన నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన అని చెప్పేసి మనందరం తెలుసుకోవాలి. అదేవిధంగా బీసీలు కూడా 60 సంవత్సరాలు కాకుండా 50 సంవత్సరాలకే 4,000 రూపాయలు ఇస్తాడని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలుపుకుంటున్నా. ఇన్ని పథకాలు రావాలన్నా, మన గ్రామాల్ని అభివృద్ధి చేసుకోవాలన్నా, పైన కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయ్యేది ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రి మంత్రి అవుతున్నాడు. ఆయన సహకారాలు ఉన్నాయి. ఆయనతో పాటు పవన్ కళ్యాణ్ కూడా మనకి సపోర్ట్ ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యేదానికి కూడా మంచి అవకాశాలు ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలుపుకుంటున్నా. కావున మీరందరూ కూడా కేవలం నా కోసం 29 రోజులు కష్టపడండి, మీకోసం నా ఊపిరి ఉన్నంత వరకు కష్టపడతానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నాను. ఇప్పుడున్న ఎమ్మెల్యే బెదిరింపులకి బెదరొద్దండి. అప్పుడు ఆయన భయపడి ఇంట్లో కూర్చున్నాడు. ఆయన ఒక్కసారి మొన్ననే ఈ రాయలసీమలో నన్ను టచ్ చేసేవాళ్ళు లేరని అడిగినాడు. బాగా వినండి, రాయలసీమలో ఎవరు టచ్ చేసేవాళ్ళు లేరంట ఆయన్ని. సరేనయ్యా, నీకు రాయలసీమ నీకు డబ్బు ఉంది అనుండే నిన్ను ఎవరు టచ్ చేయలేరు. కానీ మా వాళ్ళు 2019లో వెంకట్రామరెడ్డి పక్కలో ఫ్యాన్ గుర్తు పైన టచ్ చేసి 50,000తో గెలిచినాడు. ఇప్పుడు ఆయనే అంటున్నాడు నన్ను టచ్ చేసేవాళ్ళు లేరని. దానికి మనోళ్ళు వెంకట్రామరెడ్డి పక్కలో ఫ్యాన్ గుర్తుకి ఎవరు టచ్ చేయరు. టచ్ చేస్తారా? ఫ్యాన్ గుర్తుకి టచ్ చేస్తారా? టచ్ చేయరు కదా. మరి మీరు టచ్ చేసేది ఎక్కడ? గుమ్మనూరు జయరాం సైకిల్ పైన టచ్ చేస్తారు, అంతేనా? మరి ఈ పాతకొ చెరువులో తెలిసి తెలియక అడుగుతా, ఎందుకు మెజార్టీ రాకున్నట్లుంది? మీరు అందరూ ప్రశ్నించుకోవాలా? ఇప్పుడు ఫిస్టర్స్ వచ్చిందా? మీ అన్న వచ్చాడని వచ్చిందా? మీ తమ్ముడు వచ్చాడని వచ్చిందా? మీరు ఎప్పుడు ఇలాగే ఉండండి. మీరు ఎంత మెజార్టీ ఇస్తే అంత చూసుకునే జవాబారి నాదని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నా. ఎవరికి భయపడద్దండి. మీ తమ్ముడు ఉన్నాడు, మీ అన్న ఉన్నాడు అని చెప్పేసి మీరందరూ తెలుసుకోవాలా. ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసుకునే దానికి కూడా కాలువలు కూడా లేవు, డ్రైనేజీలు. ఖచ్చితంగా డ్రైనేజీలు కూడా ఏర్పాటు చేశానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నా. కాబట్టి అన్నలారా, ఇంకా కేవలం ఇంక 3 నిమిషాలే ఉంది, 10 గంటలకి స్టాప్. కాబట్టి మీరు నా కోసం 29 రోజులు కష్టపడండి, మీకోసం నా ఊపిరి ఉన్నంత వరకు కష్టపడతానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నా. ఇక్కడికి వచ్చిన ప్రతి అక్క చెల్లెమ్మలకు, అన్న తమ్ముళ్లకు పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. సరేనా? అదేవిధంగా రైతన్నలు కూడా 20,000 రూపాయలు ఇస్తాడని చెప్పేసి పెద్ద ఆయన మాట ఇచ్చాడు. కాబట్టి రైతులు కూడా బాగుంటుందని మీరందరూ తెలుసుకోవాలని నేను విజ్ఞప్తి చేసుకుంటున్నాను.